Alias Lokesh Infotech Institution. So guys, Accountant job చేస్తున్న వాళ్ళు, Accountant job చేయాలనుకుంటున్న వాళ్ళు, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు కావచ్చు, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, SAP FICO కన్సల్టెంట్గా చేంజ్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. SAP FICO online new batch plus including advanced Excel కూడా యాడ్ చేసి SAP FICO online new batch అనేది ఇంక్లూడింగ్ అడ్వాన్స్డ్ ఎక్సెల్తో 18th తారీఖున, అంటే 18వ తారీఖున జూన్ ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది morning 7 AM to 8 AM batch start అవుతుంది. ఎవరైతే SAP FICO S4 HANA changes online new batch join అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఆల్రెడీ మీరు టాలీ మీద అకౌంటెంట్గా వర్క్ చేస్తూ ఉంటారు, అడ్మినిస్ట్రేషన్లో వర్క్ చేస్తూ ఉంటారు, సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్లో వర్క్ చేస్తూ ఉంటారు. ఆల్రెడీ 10,000 to 15,000 శాలరీతో మీరు జాబ్ చేస్తూ ఉంటారు. ఎంతకాలం ఎప్పుడు మనం 50,000, 1 lakh salary సంపాదించాలి పర్ మంత్. బట్ నువ్వు పెట్టుకున్న గోల్స్ని ఇన్ టైంలో రీచ్ అవ్వాలంటే ఆ శాలరీతో మీరు రీచ్ అవ్వగలుగుతారా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. మీరు లోకల్గా అకౌంటెంట్ జాబ్ చేస్తూ ఉంటారు, ఎస్ డన్, నేను కాదనట్లేదు. బట్ ఆ సాఫ్ట్వేర్ దగ్గరే మనం ఆగిపోకుండా టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ SAP కూడా ఉంది. SAP course కూడా నేను నేర్చుకోవాలి. ఫ్యూచర్లో నేను జాబ్ చేంజ్ అవ్వాలనుకున్నప్పుడు రెజ్యూమ్లో SAP course కూడా యాడ్ చేయడం వల్ల నా లైఫ్ మారడానికి, హైక్స్ రావడానికి మార్కెట్లో అవకాశాలు ఉంటాయి. ఇది కూడా మీరు తెలుసుకోవాలి. మీరు ఒక జాబ్కు వెళ్ళినప్పుడు అకౌంటెంట్ జాబే కాదు కదా, అంతకు మించి టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ SAP కూడా ఉంది. SAP software కూడా నేను నేర్చుకుంటే ఎంతవరకు నాకు ఫ్యూచర్లో యూజ్ అవుతుంది అనే ఆలోచన కూడా మీరు చేయాలి. మీరు అకౌంటెంట్గా ఎక్స్పర్ట్ అండి, టాలీలో బాగా చేస్తున్నారు, శాలరీ 20,000-25,000 మీరు మస్తుగా వస్తూ ఉంది, కాదనట్లేదు. బట్ మన నాలెడ్జ్ని అప్గ్రేడేషన్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో ERP tools నేర్చుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఒకే ERP tool దగ్గర ఆగిపోకుండా టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ SAP ఉంది, అది నేను ఎందుకు నేర్చుకోకూడదు? హైదరాబాద్, బెంగళూరు, చెన్నైకి వెళ్ళి అక్కడ రూమ్ రెంట్స్కి ఎంజాయ్ చేయడానికి, కోర్స్ నేర్చుకోవడానికి ఈజీగా 1 lakh salary, 1 lakh ఖర్చు అవుతుంది. అలాంటిది ఉన్న ప్లేస్లో నుంచే త్రూ ఆన్లైన్ ద్వారా మీరు ఎందుకు SAP FICO కోర్సును టచ్ చేయకూడదు, ఎందుకు ప్రాక్టీస్ చేయకూడదు, ఎందుకు SAP మీద నువ్వు ప్రాక్టీస్ చేయకూడదు, ఎందుకు నేర్చుకోకూడదు అనే ఆలోచన నీకు రావాలి. ముఖ్యంగా స్టూడెంట్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, ఓకే, యాజ్ యూజువల్గా మన లెక్చరర్స్ కానీ, ట్రైనర్స్ కానీ, హౌస్ వైఫ్స్ కానీ, ఎప్పుడైతే కంటిన్యూస్ లెర్నింగ్ అనేది ఉంటుందో లైఫ్లో, మీ యొక్క గ్రోత్ స్టైల్ కూడా అలాగే ఉంటుంది. ఓకే, ఒకే సాఫ్ట్వేర్ దగ్గర మనం ఉండకూడదు. దానికంటే పెద్ద సాఫ్ట్వేర్ ఏమొచ్చింది, దానికంటే పెద్ద సాఫ్ట్వేర్ ఏమొచ్చింది అనేది కూడా నేర్చుకుంటూ వెళ్ళాలి. మీరు SAP FICO course నేర్చుకుంటే మీకు ఫ్రెషర్ శాలరీస్ అనేసి 20,000 నుంచి మీకు స్టార్ట్ అవుతాయి. అదే 5 years experience పెట్టారంటే పర్ యానం 10 లక్షల నుంచి 20 లక్షలు రావడానికి కూడా అవకాశం మార్కెట్లో చాలా ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ ఓకే, సో ఇక్కడ చాలా వరకు ఏపీ తెలంగాణలో ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో Accountant దగ్గర ఆగిపోకుండా SAP కూడా నేను నేర్చుకోవాలి, నా యొక్క రెజ్యూమ్లో SAPకి సంబంధించిన ERP tool కూడా ఉండాలి అనే ఆలోచన పెట్టుకున్న వాళ్ళు, SAP మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఈ యొక్క కోర్సులో నేను ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే 3 months free server access ఇస్తాను, కోర్సు సర్టిఫికేషన్ ఇస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్, ఎప్పటికప్పుడు లైవ్ రికార్డింగ్ వీడియోస్, మీరు ఇన్ టైంలో క్లాస్కి అటెండ్ అవ్వలేకపోయినా వీడియోస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మాక్ ఇంటర్వ్యూస్ తీసుకుంటాను. ఓకే, తర్వాత మీకు 1-to-1 interaction చేస్తాను. తర్వాత ప్రజెంటేషన్స్ కూడా ఎలా చేయాలని చూపిస్తాను. బిజినెస్ బ్లూ ప్రింట్ ఏ విధంగా తయారు చేయాలని కూడా చూపిస్తాను. ఇలా SAP FICO నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉంటుందో, మన Tally Lokesh 35,000 plus subscribers ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా మీరు Accountant ఫాలో అవుతున్నప్పుడు, Accountant జాబ్ చేస్తున్నప్పుడు 10,000 to 20,000 దగ్గర మీ శాలరీ ఆగిపోకుండా 1 lakh salary తీసుకునే కెపాసిటీ మీకు కావాలి అనుకుంటే SAP join అవ్వండి. మీరు MNC కంపెనీలో జాబ్ చేయాలనుకుంటే, హైదరాబాద్, బెంగళూరు, చెన్నైకి వెళ్ళి జాబ్ చేయాలన్న ఆలోచన మీకు ఉంటే SAP FICO course నేర్చుకోండి. సో ఇక్కడ ఏంటంటే గైస్, మీరు జాబ్కు వెళ్ళినా వెళ్ళకపోయినా కోర్స్ అనేది నేర్చుకోవడం వల్ల మీకు ఎప్పటికప్పుడు నాలెడ్జ్ అనేది మీ మైండ్ సెట్లో ఇంక్రీజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఒకే ఒక్క ప్లేస్లో స్టెబిలిటీగా నిలబడకూడదు. ఎప్పటికప్పుడు మన యొక్క నాలెడ్జ్ అనేది పెంచుకుంటూ వెళ్ళాలి. సో అలాంటి సిచ్యువేషన్స్లో ERP tools గురించి తెలుగులో నీట్గా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అడ్వాన్స్డ్ ఎక్సెల్ చెప్పడం జరుగుతుంది, Tally Prime చెప్పడం జరుగుతుంది, SAP చెప్పడం జరుగుతుంది. ఇవి మూడు మీ యొక్క రెజ్యూమ్లో ఉంటే మీరు ఏదైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు ఎందుకు సెలెక్ట్ అవ్వకుండా ఉంటారు అనేది కూడా మీరు గమనించాలి. 100% సెలెక్ట్ అవుతారు. ఇప్పుడు మీరు ఆల్రెడీ Accountant గా వర్క్ చేస్తున్నారు, ఫ్యూచర్లో ఆ కంపెనీ SAP software తీసుకుందనుకోండి, మీకు ఆల్రెడీ SAP వచ్చు నేర్చుకున్నారు అనుకోండి, బట్ మిమ్మల్నే ఆ పొజిషన్కి తీసుకురావడానికి ఛాన్సెస్ ఉంటుంది కదా. మళ్ళీ వేరే వ్యక్తిని తీసుకొని అడిషనల్ ఛార్జెస్ ఇవ్వడం కంటే మీకే హైక్స్ చేసి SAP మీద మిమ్మల్నే వర్క్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది.
సో అలాంటి పర్సన్స్ ఎవరైతే ఉంటారో, ఏపీ, తెలంగాణ, అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. 18th తారీఖున ఈ morning 7 AM to 8 AM new batch start అవుతుంది. SAP FICO S4 HANA changes plus advanced Excel plus internet concepts ఇవన్నీ కూడా వితిన్ 45 డేస్ కోర్స్ డ్యూరేషన్లో రియల్ టైంలో అవసరమయ్యే కంటెంట్తో ECC 6.0 explain చేస్తూ S4 హనాలో వచ్చిన చేంజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఎస్ఏపికి advanced Excel plus internet concepts కూడా యాడ్ చేసి ఈ యొక్క కోర్సులో మీకు జస్ట్ ఫర్ 15,000కి, 15,000కే ఈ కోర్స్ అనేది మీకు నేర్పించడం జరుగుతుంది. ఇదే కోర్స్ మీరు బయట నేర్చుకోవాలనుకున్నా 20,000 నుంచి 1 lakh తీసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ మనం మన యొక్క యూజర్స్ కోసం, మన యొక్క సబ్స్క్రైబర్స్ కోసం తక్కువ అమౌంట్తో ఎక్కువ నాలెడ్జ్తో మీకు మార్కెట్లో అవకాశాలు ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో గైస్, జాబ్ అసిస్టెన్సీ ఉంటుంది. ఒకవేళ మీరు బ్యాక్ డోర్ ద్వారా వెళ్తామన్నా కూడా బ్యాక్ డోర్ ద్వారా కూడా మనము జాబ్స్ అనేది చూపించడం జరుగుతుంది, based on your choice. Okay, so guys, students అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా SAP, SAP FICO online training మీరు తీసుకోవాలనుకుంటే నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. మీరు వాట్సాప్లో హాయ్ పెట్టండి, డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. మీరు డెమో సెషన్ వినాలనుకుంటే మన ఛానల్లో, TALLY LOKESH ఛానల్లో ప్లేలిస్ట్లో చాలా ఉంటాయి. మీరు కావాలంటే అక్కడ డెమోస్ కూడా మీరు వినొచ్చు. మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ, వే ఆఫ్ కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో కోర్స్ ఫీజు మనకి 15,000 ఉంటుంది. 2 ఇన్స్టాల్మెంట్స్లో మీరు అమౌంట్ పే చేసుకోవచ్చు. First instalments 7,000, second instalment 10,000 10 days తర్వాత మీరు పే చేయొచ్చు. వీటిలో మీకు 3 months server access ఫ్రీగా ఇస్తాను, సర్టిఫికేషన్ ఇస్తాను, వీడియోస్ ఇస్తాను, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్, కాన్ఫిగరేషన్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను. అండ్ మాక్ ఇంటర్వ్యూస్ తీసుకుంటాను, ప్రజెంటేషన్స్ చెప్పిస్తాను. ఓకే, సో తర్వాత మీకు జాబ్ అసిస్టెన్సీ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఈ యొక్క డీటెయిల్స్తో జూన్ 18వ తారీఖున morning 7 AM to 8 AM batch start అవుతుంది. సో అకౌంటెంట్స్గా ఉన్న వాళ్ళు FI కన్సల్టెంట్గా మారే అవకాశం వచ్చింది. మన ఛానల్ చూసి నేర్చుకుంటున్న ప్రతి సబ్స్క్రైబర్ కూడా టాలీకి సంబంధించి కానీ వాళ్ళు ఎస్ఏపి నేర్చుకోవడానికి కృషి చేయాలి, ఎస్ఏపి నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపాలి. ఒకే సాఫ్ట్వేర్ దగ్గర మనం ఆగిపోకూడదు. ఎందుకు Accountant దగ్గరే ఉండాలి, FI కన్సల్టెంట్గా ఎందుకు నేను మారకూడదు, నాకు ఏమి తక్కువ, సో నేను ఎందుకు ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేయకూడదు అనేది కూడా మీరు ఆలోచించండి.
సో ఇక్కడ 15,000 అనేది ఒక మ్యాటర్ కాదు. ఆ 15,000లో మీరు ఎంత నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్నారో, ఈ నాలెడ్జ్ మీకు జీవితకాలం ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది కూడా చాలా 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 ఇంపార్టెంట్. సో ముఖ్యంగా Tally Lokesh YouTube channel advanced Excel పరంగా కానీ, టాలీ పరంగా కానీ, SAP పరంగా కానీ తెలుగులో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు డీటెయిల్స్ అనేది పెట్టడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరైతే SAP FICO course నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నా యొక్క మొబైల్ నెంబర్ 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. మీకు డెమో సెషన్ కావాలంటే లింక్ షేర్ చేస్తాను. డెమో ఒకసారి వినండి ప్రీవియస్ క్లాస్ది, మీకు నచ్చితేనే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? Accountant నుండి FICO కన్సల్టెంట్గా మారాలనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు, లేట్ చేయకుండా. ఓకేనా? So thank you very much. Me Tally Lokesh. 18th SAP FICO course start అవుతుంది, ఆన్లైన్ న్యూ బ్యాచ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? Thank you very much. Bye.